Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే కాకరకాయతో బజ్జీ షేర్ చేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళు అలానే హెల్తీగా తినాలి అనుకున్న వాళ్ళు ఇలా కాకరకాయతో బజ్జీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్తీ కూడా. చేదనేది అసలు ఉండనే ఉండదు. ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా అయితే కాకరకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్నవి లేతగా ఉండేవి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవాలి. పైన చెక్కు తీసేసి 4 ముక్కల కింద ఇలా గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేస్తామో అలా ఈ విధంగా కట్ చేసుకుని లోపల విత్తనాలు కూడా తీసేసుకుని ఇలా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీని ఇక్కడ అత్తయ్య ప్రిపేర్ చేస్తున్నారు. సో కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కాకరకాయలో ఉండే చేదంతా పోతుంది. ఒకవేళ మీరు చేదు ఇష్టపడితే ఇలా చేసుకోకుండా డైరెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే చేదు ఇష్టపడరు కాబట్టి ఇలా ఈ విధంగా చేస్తే ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలానే వదిలేసేయాలి. 10 మినిట్స్ అయిన తర్వాత ఇలా ఈ విధంగా కాకరకాయని ఇలా ప్రెస్ చేస్తూ స్క్వీజ్ చేసుకుంటే కాకరకాయలో ఉన్న చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసుకుని ఇప్పుడు కాకరకాయల్లో స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక 1 స్పూన్ కారం, అలానే రుచికి సరిపడినంత ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ బజ్జీ పిండిలో మళ్ళీ వేసుకుంటాం కదా. కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కాకరకాయలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం అంతా కూడా కాకరకాయలకు బాగా పడుతుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా కూడా అంతా కాకరకాయలకి బాగా పట్టేలాగా ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే బజ్జీ పిండి కోసం శనగపిండిని కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక 2 గుప్పిళ్ళు అయితే శనగపిండి వేస్తున్నారు అత్తయ్య. అలానే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయల్లో వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, అలానే ఒక హాఫ్ స్పూన్ కారం, అలానే ఒక పావు స్పూన్ అంతా సోడా వేసుకోవాలి, వంట సోడా, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బియ్యం పిండి కానీ లేదా మైదా కానీ వేసుకుంటే బజ్జీలు అనేవి మంచిగా కరకరలాడుతూ వస్తాయి.
ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా బజ్జీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బజ్జీ పిండి అనేది కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఈ పిండి కలపటం కొంచెం లూజ్ అయితే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అలా కాకుండా ఇలా ఈ విధంగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయల్ని ఇందులో ముంచి ఇలా బజ్జీలాగా వేసేసుకోవడమే. ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా అంతా పెట్టి కాకరకాయల్ని, ఆ కాకరకాయల్ని శనగపిండిలో ఇలా ముంచుకుని బజ్జీలాగా వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకి కళాయిలో ఎన్నైతే సరిపోతాయో ఇలా ఒక 5 అని 4 కానీ వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే బయట కుక్ అయిపోతాయి కానీ లోపల కాకరకాయ అనేది కుక్ అవ్వదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. కాకరకాయలు మంచిగా కుక్ అవ్వాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. మిగతా కాకరకాయలను కూడా ఇదే విధంగా వేసుకుని 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి, అంతే. చూసారు కదా, కాకరకాయలతో ఈజీగా కాకరకాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వారంలో ఒకసారైనా చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. ఇలా ఈ విధంగా ట్రై చేయండి, అసలు చేదనేదే ఉండదు. చూసారు కదా, లోపల కూడా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.